మీ కోరికలు నెరవేరాలంటే, మీ కష్టాలు గట్టెక్కాలంటే గురువారం సాయిబాబాను ఇలా ప్రసన్నం చేసుకోండి. గురువారం వచ్చిందంటే చాలు అంతా సాయిబాబా చెంత దర్శనం ఇస్తుంటారు. గురువారం సాయిని దర్శించుకుంటే సర్వపాపాలు తొలగిపోతాయన్నది భక్తుల నమ్మకము. గురువారం సాయిబాబాకు చెందిన రోజుగా చెప్తారు. భక్తులందరూ సాయిబాబాతో సమానులే. ఆయన ఎప్పుడూ కుల మతాల ఆధారంగా వివక్షను చూపలేదు. చిత్తశుద్ధితో సాయిబాబాను ఆదరించే వారికి అన్ని కష్టాలు తొలగిపోయి వారు కోరిన కోరికలు తీరుతాయి. కేవలం సాయినామాన్ని జపించడం ద్వారా కోరికలు నెరవేరుతాయి. అలాగే కోరుకున్న కోరికలు నెరవేరాలంటే బాబాను ఇలా ప్రసన్నం చేసుకోవాలి అని వేద పండితులు చెప్తున్నారు. గురువారం అన్నదే సాయిబాబాకు ఎంతో ప్రీతికరమైన రోజుగా చెప్తారు. సాయిబాబా భక్తులు గురువారం నాడు ప్రత్యేకించి బాబాకు ప్రత్యేక పూజలు చేస్తారు. ధూప దీపాలతో, పాలకోవలతో, నైవేద్యంతో సాయిని పూజిస్తారు. గురువారం నాడు బాబా విషయంలో కొన్ని కొన్ని విషయాలను కూడా పాటించాలి. ప్రపంచవ్యాప్తంగా షిరిడి సాయిబాబాకు ఎంతోమంది భక్తులు ఉన్నారు. చాలామంది షిరిడి యాత్రకు వెళ్తుంటారు. గురువారం సాయిబాబాను పూజిస్తారు. కొంతమంది ఉపవాసం ఉండి కూడా బాబాని కొలుస్తారు. భక్తితో సాయిబాబాను పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుస్తాడు. సాయిబాబా పూజ ఏ విధంగా చేయాలంటే గురువారం రోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి అనంతరం బాబాను ధ్యానించాలి. బాబాకు పసుపు రంగు బట్టలంటే పసుపు రంగు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి మీరు గురువారం నాడు వీలైతే పసుపు రంగు దుస్తులు ధరించండి. బాబా విగ్రహము లేకపోతే బాబా ఫోటో ఏదైనా సరే పూజ గదిలో పెట్టుకొని దానిపై పసుపు రంగు వస్త్రం కప్పాలి. లేదంటే బాబాని మీ మనసులోని బాబాగారి ఆ రూపాన్ని తలుచుకొని కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే పువ్వులతో అలంకరించి నైవేద్యంగా మీకు వీలున్న ప్రసాదాలు పెట్టి ధూపం దీపం వేసి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత సాయిబాబా కథను చదివి వినిపించుకోవాలి. తర్వాత ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. దీనికి తోడు మీకు ఉన్న దాంట్లోనే వీలైతే కొంచెం అన్నదానం చేయండి. గురువారం సాయిబాబా ముందు దీపం వెలిగించి ఆయన గుడికి ఒకసారి వెళ్ళిరండి. ముఖ్యంగా గురువారం సాయినాథుడి విగ్రహానికి పాలాభిషేకం చేస్తే చాలా మంచిది. పాలతో కాకుండా కొద్దిగా నీరుతోటైనా అభిషేకం చేయండి గుడికి వెళితే. అదేవిధంగా బాబాకు ఇష్టమైన నైవేద్యము మీరు పాలకోవా అందించడం చాలా మంచిది. బాబాకు జీవహింస అంటే అస్సలు నచ్చదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చూడండి. గురువారం సాయిబాబా ముందు దీపం వెలిగించి ఆయన గుడికి వెళ్ళొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి ప్రసాదాన్ని పంచడం ద్వారా ఆ చిన్న పిల్లలతో మీరు కొద్దిసేపు ఆనంద సమయం గడపడం ద్వారా బాబా కృప పొందవచ్చు. ఎందుకంటే చిన్నారులు అంటే బాబాకు చాలా ఇష్టము. సంతానం లేని వారికి బాబా మహిమ వల్ల సంతానం కూడా కలుగుతున్నది. ఉద్యోగం లేని వారికి బాబాను కొలిచిన వారికి ఉద్యోగాలు కూడా బాబా దయ వల్ల కలుగుతున్నాయి. గురువారం రోజు బాబాను పూజించడం వల్ల కష్టాలు తొలగిపోయి సంతోష జీవితాన్ని గడుపుతారు. సాయిబాబాను నిష్కలమైన భక్తితో పూజించిన వారి కోరికలు నెరవేరుతాయని ప్రజలు ప్రగాఢ విశ్వాసంతో చెప్తున్నారు.